అన్నం పెట్టుకుని ఇంత తింటే మీకు ఎంత శక్తి వస్తుందో దానికంటే డబుల్ ఎనర్జీ పచ్చి కొబ్బరి ఇస్తుంది. అందుకని మేధాశక్తికి అంత మంచిదంటానికి కేరళ వాళ్లే ఎగ్జాంపుల్. గుండె జబ్బులు ఎక్కువ రావు కొబ్బరి తింటే అంటానికి కేరళ వాళ్లే ఎగ్జాంపుల్. ఇండియాలో తక్కువ గుండె జబ్బులు ఉన్నది కేరళలోనే, ఇండియాలో ఎక్కువ తెలివితేటలు బాగా మేధాశక్తి ఎక్కువ ఉన్నది కేరళలోనే. అందుకని కొబ్బరి వాడితే ఇంత బాగుంటుంది ఫిజికల్గా మెంటల్గా అని సైంటిఫిక్గా ఎగ్జాంపుల్గా కనపడుతున్నది కదా. అంచేత అలాంటి కొబ్బరిని తురిమి వాడుకోవటం, ముక్కలుగా పెట్టుకు తినటం అనేది మంచిది. పచ్చి కొబ్బరి తురుము 100 గ్రాములు తీసుకుంటే 444 క్యాలరీల శక్తి అండి. ఎండు కొబ్బరి తీసుకుంటే 668 క్యాలరీల శక్తి. అంటే కోడి మాంసం, మేక మాంసాలు చేపలతో పోలిస్తే అసలు 6 రెట్లు కోడి మాంసం మేక మాంసం కంటే, చేపలతో పోలిస్తే 8 రెట్లు ఎండు కొబ్బరి బలం ఎక్కువ, 4 రెట్లు 5 రెట్లు పచ్చి కొబ్బరి బలం ఎక్కువ. అంచేత వంటల్లో వాడండి, చట్నీల్లో వాడండి, స్వీట్స్ తయారీలో కానీ అట్లా కూడా వాడండి. ఎందుకంటే ఇంత లాభముందని మన ఋషులు ఏనాడో గ్రహించి ప్రతి శుభకార్యంలోనూ కొబ్బరికాయ ఎందుకు పెట్టారంటే దీని అందరూ తినదగ్గంత గొప్ప ఆహారము, దాని విలువ ఇంత అంత కాదని ఏనాడో గ్రహించి ఋషులు ఆచారాలు అట్లా పెట్టారండి. అంచేత ఏదొక రూపంలో కొబ్బరి అట్లా వాడటం మంచిది. ఎవరికైతే పిల్లలు బలహీనంగా ఉన్నారో, కండ పట్టాలనుకుంటారో, ఎక్కువ శక్తి కావాలనుకుంటారో, ఆటలాడేవాళ్ళు కానీ, జిమ్కి వెళ్ళేవాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు కానీ, గర్భిణీలు కానీ, బాలింతలు కానీ, తెలివితేటలు పెరగాలనుకునేవారు, మేధాశక్తి పెరగాలనుకునేవారు, ఇలాంటి వారందరికీ పచ్చి కొబ్బరి ఒక అద్భుతమైన ఆహారం. అందుకని ముప్పేటకాయ అంటారు. అందుకని దేవుడి దగ్గర కొట్టేటప్పుడు కూడానండి ఈ కాయ కొట్టొచ్చు, ఈ కాయ కొట్టకూడదని కొన్నిటికి నిషేధాలు వధించడం జరిగింది. కాయలో నిండా నీళ్లుంటే కొట్టకూడదన్నారు. ఎందుకంటే ఆ కొబ్బరి లేతగా ఉంటుంది కాబట్టి పోషకాలు తయారుగా, అందుకే దేవుడికి పనికిరాదని చెప్పారు. ఊపినప్పుడు అసలు నీళ్లు లేని కాయ కూడా కొట్టడానికి పనికిరాదు. తొడి ఊడిపోయిన కొబ్బరికాయ కూడా కొట్టడానికి పనికి, ఎందుకు నీళ్లు ఉండవు తొడి ఊడిపోయిన కాయకి. ఎండు కొబ్బరి తింటే దగ్గు వస్తుంది, డ్రైగా ఆయిల్ ఎక్కువ ఉండేసరికి కంఫర్ట్గా ఉండదు మనకి. అందుకని ముప్పేటకాయ చూడండి, మహానుభావులైన ఋషులు మనకి ఎన్ని డైరెక్షన్స్ ఇచ్చారో. తినేది ఏది, తినకూడదు ఏది అంటే దేవుడికి పనికిరాదంటే అర్థం ఏంటి? దాన్ని కొడితే మనం తింటాం కాబట్టి మనకు లాభం లేనిది నష్టం కలిగించే తినకూడదు కాబట్టి నీళ్లు మూడొంతులున్న కాయ ఊపినప్పుడు ఎట్లా ఉంటుంది అది కొట్టాలన్నారు. అంచేత ఇలాంటి కొబ్బరికాయని ప్రతింట్లో కొట్టండి, ప్రతింట్లో రోజు ఇట్లా ఏదో ఒక రూపంలో వాడండి. కాస్త ఏ పిల్లలైనా కాస్త బరువు తగ్గాలి, కొవ్వు కరగాలనుకున్నప్పుడు కొంచెం తక్కువ వాడుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువ శక్తి కాబట్టి. దోశల్లో, టిఫిన్లో చట్నీలకి ఎక్కువ కొబ్బరి చట్నీ వాడితే కూడా చాలా బలం అన్నమాట. ఇది పచ్చిగా